Hi, good morning. లిమ్కీలు అనే ఒక ఐటెం తయారు చేశానండి నేను. పిల్లలకి చక్కగా, చిన్నపిల్లలకి అది తినటానికి బాగుంటాయి. కొంచెం గిన్నెలో వేసి అలాగ కూర్చోబెడితే అవి తింటూ కూర్చుంటారనమాట, పేచీలు లేకుండా. అందుకని ఏ ఐటెం తయారు చేశాను. దీనికి కావాల్సింది ముఖ్యంగా మైదా. మనకి మైదా కాకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, లేకపోతే 50% మైదా 50% గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీంట్లోకి ఏమేమి వేస్తున్నానో చూడండి. మైదా శుభ్రంగా జల్లించుకున్నాను. ఇందులో బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ సోడా అంటారు, బేకింగ్ పౌడర్. ఇది బేకింగ్ పౌడర్ వేరు, సోడా వేరు. ఈ బేకింగ్ పౌడర్ వేసాను నేను. ఇది సోడా. సోడా చాలా తక్కువగా వేయాలి, ఎందుకంటే బేకింగ్ పౌడర్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఏం వేసామో అది కొంచెం బాగా అంటే ఉబ్బి, అంటే నానితే కొంచెం పెద్దది, అంటే ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. అది ఉడకడానికి బాగుంటుంది, అంటే వేగినప్పుడు అది కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. సోడా వల్ల ఏంటంటే క్రంచీనెస్ వస్తుంది, క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఇదేమో ఉడకడానికి ఉపయోగపడుతుంది బేకింగ్ పౌడరు. సోడా ఏమో క్రంచీగా క్రిస్పీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కనుక అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పంచదార ఒక గ్లాస్ మైదా తీసుకున్నాను, అందులో సగం పంచదార తీసుకున్నాను. సగంలో మళ్ళీ గ్రైండ్ చేశాను, యాలకులు వేసి గ్రైండ్ చేశాను. అందులో ఒక 2 స్పూన్లు తీసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే పైన కొంచెం ఆ పౌడర్ లాగా చల్లితే బాగుంటుందని. బటర్ తీసి కొద్దిగా వేడి చేస్తున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసానండి, ఒక చిటికెడు సాల్ట్ వేసాను. సాల్ట్ అన్నిట్లోనూ వేస్తాం కదా సాధారణంగా, స్వీట్స్ అయినా కానీ. ఇదిగో ఈ అమూల్ బటర్ ఏమో కొంచెం కరగబెట్టి వేస్తున్నాను అనమాట. కరగకపోతే అందులో మనం కలపడం కష్టం, పిండి కలపడం కష్టం, కరగదు తొందరగా. అందుకని చెప్పి కరగబెట్టి పోసేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా కలుపుకుందాం. ఇందులో మనం వేసినవి ఏంటంటే ఆట, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదో ఒకటి, లేదంటే రెండు 50-50% కానీ పిండి తీసుకుని అందులో కొద్దిగా baking powder, soda. Baking powder కొద్దిగా ఎక్కువ వేస్తాం, 1.5 స్పూన్ వేసాను. సోడా ఏమో జస్ట్ ఒక 2 పించెస్ లాగా వేసాను అనమాట, కొద్దిగా వేసాను. అలాగే పంచదార ఒక అర గ్లాస్ వేసాను. అమూల్ బటర్ ఒక 2 చెంచాలు వచ్చింది, 2 స్పూన్స్ వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం నీళ్ళు వేసి కొద్దిగా కలుపుకుందాం, మెత్తగా చపాతీ పిండిలా కలుపుకోవాలి.
ఉండలు లేకుండా మెత్తగా చక్కగా కలుపుకుందాం. కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది తీయ తీయగా చక్కగా, అంటే అంత ఎక్కువ తీపి ఉండదు, అలాగని స్వీట్ లెక్కలోకి రాదు. ఇది స్వీట్ తిందామా అనే లెక్కలోకి రాదు. జస్ట్ లిమ్కీ అంటారు దీన్ని. మేము చిన్నప్పుడు చాలా ఎక్కువ సార్లు తినేవాళ్ళం ఈ లిమ్కీల్ని. సింపుల్ వంట అనమాట. మేము తినే వాటికంటే కూడా మా పిల్లలకి నేను ఎక్కువసార్లు చేసి పెట్టాను అనుకుంటున్నాను నేను. లిమ్కీలు మంచి టేస్ట్గా ఉండే ఐటమ్ అనమాట. అలా పిండి అంతా కలిపి పక్కన పెట్టేసుకుని, బట్టర్ ఉంది కదా అందుకని అది కూడా తీసేస్తున్నాను అందులో నుంచి, కళాయిలో నుంచి. ఆ చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. కొద్దిగా పిండి జల్లుకుని చేతిలో అలాగా డ్రైగా చేసుకున్నాను. వీటిని ఏంటంటే కొంచెం చికాకైన విషయం ఏంటంటే చపాతీలాగా చేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. నాకు చిన్న చిన్న పనుల కంటే కూడా పెద్ద పనులు చేయడమే ఈజీగా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న సుకుమారం చేసే పనులన్నీ కొంచెం ఇబ్బంది పెడతాయి అన్నమాట. ఇది కొంచెం సుకుమారంగా చక్కగా మెల్లిగా చేసుకోవాల్సిన విషయం. చూద్దరు కానీ ఎలా చేశానో. అట్లా చేతికి అంటుకోకుండా ఉంటే కనుక ఈజీగా అవుతుంది. అంటుకుంటే మన పని సాగదు. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేశానండి. పిండి కలిపేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టేసుకుని కొంచెం నానింది అని అనుకున్నాక మళ్ళీ మొదలు పెట్టాలన్నమాట పని. ఈ మధ్య కొంచెం వాయిస్ బాగాలేదన్నది తేడా వచ్చింది, అందుకని నేను మాట్లాడకుండా వీడియోస్ చేస్తున్నాను. 5 మినిట్స్ పక్కన పెట్టేస్తాను. ఇలాగ నూనె కాగుతుంది, పొయ్యి మీద నూనె పోసుకున్న రిఫైండ్ ఆయిల్ పోసాను అనమాట. వంటల కోసం ఎప్పుడు నేను రిఫైండ్ ఆయిల్ వాడతానండి, ఇలాంటి పిండి వంటల కోసం. మామూలుగా భోజనానికి, కూరలు వండుకోవడానికి, వాటికి ఇంట్లో మామూలు వాడకానికి గానుగ నూనె వాడతాను అనమాట. దీనికి గానుగ నూనె వాడితే మొత్తం పొంగిపోద్ది, బయటకు వచ్చేస్తుంది నూనె. అందుకని జస్ట్ కూరల కోసం, తాలింపుల కోసం గానుగ నూనె వాడుకుంటాను. ఇలా వంటలు ఏమన్నా చేయాల్సి వస్తే జంతికలు చేసినా అట్లాంటి వాటికి చేస్తే రిఫైండ్ ఆయిల్ వాడతాను అనమాట. కొంచెం అట్లా ఎక్కువ గట్టిగా నలిపేయకుండా, ఎందుకంటే కొంచెం నాని ఉన్నది కాబట్టి మనం గట్టిగా నలిపేయకూడదు అనమాట.
జస్ట్ అట్లా కొంచెం చపాతీలాగా చేసేస్తే, ఇది మాత్రం ముఖ్యంగా చిన్నపిల్లల ఫుడ్ అండి. దీన్ని మళ్ళీ మనం పాకంలో కూడా వేసుకోవచ్చు. పాకంలో వేసుకుంటే ముందు పంచదార వేయక్కర్లా. పాకంలో వేస్తే ఏమవుతుందంటే కొంచెం చికాకు, పిల్లల చేతికి పాకం అంటుకుంటుంది. నా పాకం అంటుకుని, అంటే ముదురు పాకం కాదు, లేత పాకం పట్టాలి. ముదురు పాకం పెడితే మళ్ళీ పిల్లలు తినడానికి ఇబ్బంది అవుద్ది, గట్టిగా ఉంటాయి కొద్దిగా. లేత పాకం పెడితే ఆ లిమ్కి లోపలికి పాకం వెళ్ళిపోద్ది అనమాట. అంటే పీల్చుకుంటాయి. పీల్చుకున్నప్పుడు పిల్లలకి చేతికి బంక బంకగా అంటుకుంటుంది అనమాట పాకం అంతా. అందుకని చెప్పి పాకంలో వేయకుండా ఇట్లా పంచదార కలిపేసి పైన కొద్దిగా లైట్గా పంచదార చల్లితే చేతులకి అంటుకోకుండా డ్రైగానే ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఇలా 2-3 రకాలుగా చేయొచ్చు ఇవి. నేను ఆ పరిస్థితిని బట్టి చేస్తుంటే కొంచెం పెద్ద పిల్లలకైతే పాకం ఉండేలాగా చేస్తాను. ఇంకా పెద్ద పిల్లలైతే అంటే మనలాంటి వాళ్ళని తినాల్సి వస్తే కనుక గట్టి పాకం తీసుకుని పైన పంచదార కనపడేలాగా వస్తాయి అన్నమాట ముదురు పాకం తీసుకుంటే. కొంచెం కనిపించట్లేదు, తర్వాత మళ్ళీ కెమెరా అడ్జస్ట్ చేశానండి, మీకు కనిపిస్తుంది ఇప్పుడు. ఇదే కొంచెం సుకుమారంగా చేయాల్సిన పని అనమాట. ఫటాఫట్ చేసే పనులు అయితే ఈజీగా చేసేస్తాను నేను. అట్లా కోసుకుని షేప్స్ అనమాట. దీన్ని ఏదైనా చిన్న మూత, బాటిల్ తాలూకా మూతలు ఉంటాయి కదా, రేకు మూతలు, ఆ రేకు మూతలు కూడా రౌండ్గా నొక్కుతా అట్లా రౌండ్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాము. అవి చిన్న చిన్న బిస్కెట్స్ లాగా రౌండ్గా వస్తాయి అన్నమాట. అట్లా కూడా చేసుకోవచ్చు. షేప్ మన ఇష్టం అనమాట, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. దీనికంటే ఒక పెద్దగా చేసుకోవచ్చు బిస్కెట్స్ లాగా, రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. మెటీరియల్ అయితే ఇది ఇలా తయారు చేసుకునే విధానం. చేసుకుని చక్కగా వీటిని కట్ చేసుకుని చూడండి, మళ్ళీ క్రాస్గా కట్ చేస్తున్నాను నేను. అది నేనే చేయడం, నేనే వీడియో తీయడం కదా, కొద్దిగా అక్కడక్కడ మిస్ అవుతుందన్నమాట. మళ్ళీ చూసుకుని నేను రెక్టిఫై చేసుకోవడం అట్లా అవుతుందన్నమాట. చూడండి అట్లా కట్ చేస్తున్నాను.
అట్లా అంటుకున్నవన్నీ కూడా, అంటే కొంచెం కట్ అవ్వకుండా అట్లా ఉండిపోయినవన్నీ కూడా అట్లా విడివిడిగా చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఏకదమ్ అలా కోసేద్దామని. నా వాయిస్ సరిగా లేదండి, అందుకనే నేను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. కొంచెం తోటలో ప్రాబ్లం ఉందన్నమాట. ఇది ఆయిల్ మనం అందులో పోస్తున్నాం కదా, రిఫైండ్ ఆయిల్ పోసాం కదా, పూర్తిగా కాగిపోకూడదు నూనె. అది మనం తీసుకోవాల్సిన జాగ్రత్త అనమాట. పూర్తిగా కాగిపోకుండా కొంచెం వేడవ్వంగానే ఇవి వేసుకోవాలన్నమాట. వేసుకున్నప్పుడు అన్నీ మునుగుతాయి కదా, మునిగినప్పుడు ఉండండి చూపిస్తాను, చూపించినప్పుడు చెప్తాను. ఇది రెండోదన్నమాట. అన్నీ చేసేసుకుని రెడీగా ఉంటే అవన్నీ ఈజీగా వేయించేసుకోవచ్చు. మనం షుగర్ వేసాం కదా, అందుకని మెల్లిగా అది సాగుతుంది. అలా అన్నీ కట్ చేసేసుకోవాలి.
ట్రయాంగిల్ కట్ చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట నేను. ట్రయాంగిల్ కాదు సారీ, డైమండ్ షేప్లో కట్ చేద్దామని ట్రై చేస్తున్నాను. మీకు ఈ కట్ చేయడం అది చూడడానికి ఇష్టం లేకపోతే కొద్దిగా స్కిప్ చేసేసి చూడండి, ఎందుకంటే అంతా రికార్డ్ అయింది కాబట్టి అదంతా వచ్చేసింది వీడియోలోకి. అఘోరీ నాగసాధువుల మీద ఒక వీడియో చేయాలని అనిపించిందండి నాకు. ఈ ఎందుకు జనాలకి అంత పిచ్చెక్కిపోతున్నారు, ఎందుకు అదో పెద్ద టాపిక్ అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో. ఈ అఘోరీ నాగసాధు అనేవాడు దొంగలాగా అనిపిస్తుందండి నాకు చాలా. ఫస్ట్ నుంచి నేను అదే డౌట్, ఎందుకంటే ఫస్ట్కు చూడండి కొద్దిగా చిన్న జుట్టులో ఉన్నాడు, సడన్గా అంత పెద్ద జుట్టు ఎలా వచ్చేసింది అంటే నాగసాధువులు స్నానం చేయకుండా అలాగా జుట్లు ముడేసుకుని ముడి తాలూకా జడలు కట్టేస్తే అది కరెక్ట్గా, కానీ వీళ్ళు కావాలని జుట్లు మళ్ళీ తయారు చేసుకుని ఆర్టిఫిషియల్ హెయిర్ పెట్టుకుని అది నాగసాధు ఎలా అయిపోతాడు? అలాగే ఎక్కడో మంత్రం చదవండి అంటే ఓం భీం బుష్ ఓం భీం బుష్ అది ఇదని పిచ్చి పిచ్చి ఇవన్నీ చెప్తున్నాడు. చిన్నప్పుడు చెప్పుకునేవాళ్ళం కదా ఓం భీం బుష్ అని, అట్లాంటివి అవన్నీ వేస్ట్. ఎవరు ఎంకరేజ్ చేయకండి. కొద్ది ఈ పోల్స్ వస్తున్నాయి కదా, ఎగ్జిట్ పోల్స్లో కొద్దిమంది అతన్ని సపోర్ట్ చేస్తున్నారు. చెయ్యొద్దు, చేయకుండా ఉంటే మంచిది. అతన్ని సపోర్ట్ చేయకుండా ఆ అమ్మాయిని ఏదో పిచ్చిలో పడిపోయింది ఆ పిల్ల, ఎందుకో అమ్మాయి జీవితం అలాగే ఇంకా రోడ్ల పాలైపోద్దనే ఏదో అట్రాక్షన్, డబ్బు అట్రాక్షను, ఏదో ఒక స్పెషల్గా ఏదో ఉండాలి అన్న అట్రాక్షను, ఏదో మొత్తం మీద ఆ పిల్ల అలాగ అయిపోయింది. కానీ ఆ వర్షినికి కూడా చెప్తున్నాను ఏంటంటే ఈ వీడియో చూస్తాను అనుకోవట్లేదు కానీ కరెక్ట్ కాదు అమ్మాయి అలా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. తల్లిదండ్రులను కూడా చూసుకోవాలి కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు.
ముఖ్యంగా పరువు కోసం కూడా ఎంతో బాధపడతారు కదా, అది ఆలోచించుకోవాలి అమ్మాయి. వాడితో వెళ్తే ఏముంది, ఎప్పుడు ట్రావెలింగే, ఆ కారులో తిరగడమే కదా. కాళ్ళు చాపుకుని పడుకోవడానికి కూడా కనీసం అవకాశం ఉండదు. ప్రస్తుతానికి అలాంటి లైఫ్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకు ఆ పిచ్చి పనులు, పిచ్చి వేషాలు, హాయిగా ఇంటికి వచ్చేసేదానికి. అమ్మాయికి వాడు ఫస్ట్లో బంగారం గొలుసు ఇచ్చాడంట. ఆ గొలుసు ఇచ్చేసరికి వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అనేసి అమ్మాయి అట్రాక్ట్ అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అవన్నీ కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్ కాదు. వాడు నిజంగా అఘోరి కాదు, దొంగ, దొంగ అఘోరి. అందరికీ చాలామందికి తెలిసింది, కానీ కొద్దిమంది మాత్రం ఒక 20% పీపుల్ మాత్రం వాడిని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు అర్థం కాలేదు నాకు. ఇగో ఇలా వేపేసుకోవాలండి చక్కగా. వేపేసుకుని పైన కొద్దిగా షుగరు ఉంటుంది కదా, పక్కకి తీసి పెట్టాం ఇందాక గ్రైండ్ చేసిన షుగరు. ఆ గ్రైండ్ చేసిన షుగర్ ఆ వేడి మీద కొంచెం అలా చల్లేస్తే దానికి పట్టుకుని ఉండిపోతుంది అనమాట. ఆ పంచదార వేడికి అది అతుక్కుపోయి ఆ స్వీట్నెస్ ఉంటుంది దానికి. ఆల్రెడీ లోపల ఒక స్వీట్నెస్ ఉంది, ఇది కూడా ఉంటుంది అనమాట. కనుక ఇది నచ్చితే ఎవరైనా చూడండి, చూసి ట్రై చేయండి, మీ కామెంట్స్ చెప్పండి. Thank you, thank you very much.